ఓం నమో వెంకటేశాయ. మేమైతే రూములకి వెళ్ళేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి యూనిఫామ్ వేసేసుకొని ఈ మీటింగ్ హాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మీటింగ్ ఉంటుంది. మనం డ్యూటీకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీటింగ్ వినాలి. ఎందుకంటే ఈ మీటింగ్ వింటేనే మనం ఏం చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. ఆ సార్ వచ్చిన తర్వాత మీటింగ్ చెప్తాడు. డిజైన్ బ్లౌజెస్ వాడకూడదు, డ్యూటీ చాలా సిన్సియర్గా చేయాలి. ఏంటంటే ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా టీం లీడర్తో సహా మొత్తాన్ని బయటికి పంపించేస్తారు, అస్సలు ఉంచరనమాట సేవ చేసే దగ్గర. అందుకని చెప్పేసి మనకి ఏం చేయడానికి అయితే మనకి స్లిప్ ఇస్తారో అదే డ్యూటీ అయితే చేయాలి. ఇక్కడ ఈ సార్ ఇస్తాడనమాట, మీకు డ్యూటీ ఏంటి, ఫుడ్ సప్లై, వాటర్ సప్లై, ఇలా ఏం చేయాలి అనేది ఇక్కడ సారు మనకు ఒక స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్పుని తీసుకొని మనం వెళ్తే మనకి అక్కడ వాళ్ళు ఉంటారనమాట, ఎక్కడ ఏం చేయాలని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ మొత్తం చెప్తారు. మనకి బ్యాడ్ నేమ్ అయితే రాకూడదు, వెరీ గుడ్ నేమ్ అయితే రావాలి. ఎందుకంటే ఆన్లైన్లో బుకింగ్ అయిపోతాయి అన్నమాట, మీరు మంచిగా చేశారా లేదా అని చెప్పేసి. అందుకైతే చాలా మంచి పేరు అయితే తెచ్చుకోవాలి, వాళ్ళు చెప్పినట్టయితే మనం వినాలి. ఇక్కడ మనం సేవ చేయడానికి ఎక్కడైతే డ్యూటీ వేస్తారో అక్కడికి ఈ బస్ తీసుకెళ్తుంది అనమాట. ఓన్లీ సేవకులకు మాత్రమే ఈ బస్సు. మనకిచ్చిన స్లిప్ కనుక ఆ డ్రైవర్కి ఇచ్చాము అంటే మనం ఏ ప్లేస్లో అయితే దిగాలో ఆ ప్లేస్కి తీసుకెళ్ళి దింపుతాడు. ఎందుకంటే ఫస్ట్ టైం మనం వెళ్ళినప్పుడు మనకి అర్థం కాదు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది, మనం చాలా తికమక పడిపోతాము. అందుకని చెప్పేసి డ్రైవర్కి ఇస్తే ఆ ప్లేస్కే తీసుకెళ్తాడు. మాకైతే ఫుడ్ సప్లైకి వచ్చింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends.